బేతాళ కథలు దారికి వచ్చిన భార్య పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే శ్మశానం కేసి మౌనంగా నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు రాజా యుక్తి తెలియని కారణం చేత నీవు చాలా కష్టపడుతున్నావేమోనని నాకు అనుమానంగా ఉన్నది పూర్వం గుహచంద్రుడనేవాడు యుక్తి చేతనే కదా తన భార్యను దారికి తెచ్చుకున్నాడు శ్రమ తెలియకుండా నీ కథని కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు పూర్వం పాటలీపుత్ర నగరంలో ధనగుప్తుడనే గొప్ప వర్తకుడు ఉండేవాడు అతని భార్య చంద్రప్రభ గర్భవతిగా ఉండి ఒక చక్కని చుక్కలాంటి కుమార్తెను కన్నది ఆ శిశువు భూమి మీద పడుతూనే దివ్యమైన కాంతులు పురిటింట వెదజల్లుతూ లేచి కూర్చుని స్పష్టంగా మాట్లాడనారంభించింది పురిటింట ఉన్న స్త్రీలందరూ ఇది చూసి దిగ్భ్రమ చెంది ధనగుప్తుడికి కబురు చేశారు ధనగుప్తుడు వచ్చి ఆ వింత స్వయంగా చూసి శిశువు ముందు సాష్టాంగపడి దేవి నా గర్భవాసాన పుట్టిన నువ్వెవరు అని అడిగాడు నేనెవరైతేనేం నేను నీ ఇంటనే పెరిగి నీకు శుభం చేకూర్చుతాను నన్ను ఎన్నడూ ఒకరికిచ్చి పెళ్లి చెయ్యకు అన్నది ఆ శిషువు ధనగుప్తుడు అలాగేనని తనకు పుట్టిన బిడ్డ చనిపోయినట్టు లోకానికి ప్రకటించి సోమప్రభ అని పేరు పెట్టి తన ఇంట ఆమెను రహస్యంగా పెంచి పెద్దదానిని చేశాడు కాలక్రమాన యుక్తవయస్కురాలై సోమప్రభ లోకాతీత సౌందర్యవతిగా తయారయ్యింది ఇంతలో వసంతోత్సవం జరిగింది సోమప్రభ తన ఇంటి పైభాగం నుంచి వేడుకలు గమనిస్తున్నది ఆ సమయంలో గుహచంద్రుడనే వైశ్య యువకుడు ఆమెను చూసి మోహావేశంతో వెంటనే మూర్ఛపోయాడు అతని తండ్రి గుహసేనుడు తన కొడుకుకు వచ్చిన జబ్బేమిటో తెలియక తికమకపడ్డాడు అప్పుడు గుహచంద్రుడి మిత్రులు అతనితో జరిగిన సంగతేమిటో చెప్పారు అప్పుడు గుహసేనుడు ధనగుప్తుడి ఇంటికి వెళ్ళి మంచిగానే మీ అమ్మాయిని నా కొడుకుకిచ్చి పెళ్లి చెయ్యి అని అడిగాడు నీకేమైనా మతిపోయిందా ఏమిటి నాకు కూతురు ఎక్కడ ఉన్నది అన్నాడు ధనగుప్తుడు మంచిగా పని జరగదని తెలుసుకొని గుహసేనుడు రాజును చూడబోయాడు ఆయన రాజుకు లోగడ అనేక విధాల సహాయం చేసి ఉన్నవాడు కావటం చేత తాను కోరితే రాజు సహాయం చెయ్యకపోడని అనుకున్నాడు ఆయన రాజుకొక రత్నాన్ని కానుక ఇచ్చి మహారాజా తమ వల్ల ఒక చిన్న సహాయం కావాలి అనగానే రాజు తప్పక చేస్తాను అదేమిటో చెప్పమన్నాడు గుహసేనుడు రాజుతో ధనగుప్తుడికొక కుమార్తె ఉన్నదని తన కొడుకు ఆ కన్యను మోహించాడని తాను వెళ్ళి కన్యనిమ్మని అడిగితే ధనగుప్తుడు తనకు కూతురే లేదంటున్నాడని చెప్పాడు రాజు గుహసేనుడు వెంట కొంత సేననిచ్చి ధనగుప్తుడి కుమార్తెను బలాత్కారంగా తెచ్చి నీ కొడుకు చేసుకో అన్నాడు గుహసేనుడు అట్టహాసంగా సేనను వెంటబెట్టుకుని వెళ్ళి ధనగుప్తుడు ఇంటిని ముట్టడించాడు తన మూలంగా తన తండ్రికి పెద్ద ఆపద వచ్చి పడటం చూసి సోమప్రభ ధనగుప్తుడితో నాన్న నా కోసం ఎందుకిన్ని చిక్కులు పడతావో నన్న వైశ్య కుమారుడికిచ్చి పెళ్లి చేయి కానీ నేను నా భర్తతో కాపురం చెయ్యనని మాత్రం నీ వియ్యంకుడితో చెప్పు అన్నది ధనగుప్తుడు గుహసేనుణ్ణి పిలిచి నా కుమార్తెను నీ కొడుకుకిచ్చి పెళ్లి చేస్తాను కాని ఆమె నీ కొడుకుతో కాపురం మటుకు చెయ్యదు అన్నాడు పెళ్లి చేసుకున్నది కాపురం చెయ్యకుండా ఎలా ఉంటుంది లెమ్మనుకొని గుహసేనుడు ధనగుప్తుడు చెప్పిన నియమానికి లోబడి తన కుమారుడికి సోమప్రభను చేసుకుని కోడల్ని తన ఇంటికి తెచ్చుకున్నాడు అత్తవారింటికి వచ్చిన రోజు రాత్రి సోమప్రభ ఎవరెన్ని చెప్పినా తన భర్తతో పాటు పడకగదిలో ప్రవేశించటానికి నిరాకరించింది అప్పుడు గుహసేనుడు తన కొడుకుతో పెళ్లి చేసుకున్న మనిషి కాపురం ఎలా చేయకుండా ఉంటుంది దాన్ని గదికి తీసుకుపో అని చెప్పాడు వెంటనే సోమప్రభ తన మామగారిని వేలితో బెదిరించింది ఆ వేలు చూస్తూనే గుహసేనుడు బెదిరి గుండె పగిలి ప్రాణాలు వదిలాడు ఇది మనిషి కాదు మహామారి నా ప్రారంధం కొద్దీ ఇది నాకు భార్యగా దాపరించింది అనుకొని గుహచంద్రుడు తన భార్య జోలికి పోక భార్య ఉండి కూడా బ్రహ్మచర్యం అవలంబించి వైరాగ్యంతో జీవిస్తూ రోజు బ్రాహ్మణులకు అన్నదానం చేస్తూ వచ్చాడు సోమప్రభ ఆ వచ్చిన బ్రాహ్మణులకు మౌనంగా దక్షిణ తాంబూలాలిస్తూ ఉండేది ఇలా ఉండగా ఒకనాడొక ముసలి బ్రాహ్మణుడు గుహచంద్రుడి ఇంట భోజనం చేసి సోమప్రభ చేతి నుంచి దక్షిణ తాంబూలం తీసుకుంటూ ఆమె అలౌకిక సౌందర్యానికి ఆశ్చర్యపడ్డాడు తర్వాత ఆయన గుహచంద్రుడితో రహస్యంగా నాయన ఆ అమ్మాయి నీకేమవుతుంది అని అడిగాడు గుహచంద్రుడు ఒక పెద్ద నిట్టూర్పు విడిచి తన వివాహ కథ అంతా ముసలి బ్రాహ్మణుడికి చెప్పాడు అంతా విని ఆ వృద్ధుడు నాయన ఈ రాత్రి కూడా నన్ను మీ ఇంటనే భోజనం చేసి ఇక్కడనే పడుకోనియ్యి నీకొక చిత్రం చూపించి నీ సమస్య పరిష్కారం అయ్యేటట్టు చేస్తాను అని చెప్పాడు అందుకు గుహచంద్రుడు సమ్మతించి ఆ రాత్రి ఆ బ్రాహ్మణుణ్ణి తన సమీపంలోనే పడుకోనిచ్చాడు ఒక రాత్రి వేళ ఇంట్లో అందరూ గాఢ నిద్రలో ఉన్న సమయంలో సోమప్రభ ఇంటి నుంచి బయలుదేరింది బ్రాహ్మణుడు గుహచంద్రుణ్ణి నిద్రలేపి నా వెంటరా అన్నాడు ఆయన గుహచంద్రుణ్ణి తన యోగశక్తి చేత ఒక తుమ్మెదగా మార్చి తాను కూడా తుమ్మెద రూపం ధరించాడు రెండు తుమ్మెదలు సోమప్రభను వెన్నంటి వెళ్ళాయి సోమప్రభ చాలా దూరం వెళ్లి ఒక పెద్ద మర్రి చెట్టు కిందికి చేరింది అక్కడ చక్కని సంగీతము దివ్యమైన గానము వినిపిస్తున్నాయి ఒక దేవతా స్త్రీ సోమప్రభను పోలినదే ఒక గొప్ప ఆసనం మీద కూర్చొని ఉన్నది సోమప్రభ వెళ్ళి ఆ ఆసనం మీదనే ఆ దేవతా స్త్రీ పక్కన ఆశీనురాలయ్యింది తర్వాత ఆ ఇద్దరు స్త్రీలు దివ్యమైన ఆహారం తిని దివ్యమైన పానీయాలు తాగారు తర్వాత సోమప్రభ రెండవ స్త్రీతో అక్క ఇవాళ మా ఇంటికి శక్తిమంతుడైన ఒక బ్రాహ్మణుడు వచ్చాడు ఆయనను గురించి ఆలోచిస్తే నాకేదో భయంగా ఉన్నది ఎందుకైనా మంచిది నేను త్వరగా తిరిగిపోతాను అంటూ లేచి తన ఇంటికి బయలుదేరింది రూపంలో ఉన్న గుహచంద్రుడిదంతా ఇదంతా కళ్లారా చూసి చెవులారా విన్నాడు సోమప్రభ ఇంటికి బయలుదేరగానే తుమ్మెదల రూపంలో ఉన్న బ్రాహ్మణుడు గుహచంద్రుడు శీఘ్రంగా ఎగురుతూ ఇంటికి తిరిగి వచ్చి తమ సహజ రూపాలు ధరించి ఏమీ ఎరగనట్టు పడుకున్నారు సోమప్రభ కూడా తిరిగి వచ్చింది బ్రాహ్మణుడు గుహచంద్రుడితో చూశావు కదా నాయన నీ భార్య మానవ స్త్రీ కాదు స్త్రీ ఆ సంగతి ఆమెకు తెలుసును ఏ శాప ఫలితంగానూ ఆమె మానవ జన్మ ఎత్తినప్పటికీ తన వారితో ఆమెకు సంబంధం తెగలేదు అలాంటి స్త్రీ మానవుడితో సంసారం చేయటానికి ఒప్పుకుంటుందా నీకొక యుక్తి చెబుతాను అలా చేశావంటే నీ భార్య నీతో కాపురం చేయటానికి సిద్ధపడుతుంది అని చెప్పి గుహచంద్రుడికొక తంత్రం తెలిపి తన దారిన తాను వెళ్ళాడు మర్నాడు పడ్డాక గుహచంద్రుడి ఇంటికి చక్కగా అలంకరించుకొని ఒక వేశ్య వచ్చింది గుహచంద్రుడు ఆమెను తన గదికి తీసుకుపోయి ఆమెతో సరస సల్లాపాలాడసాగాడు అదంతా సోమప్రభ చూసింది ఆమె తన భర్తను యువతలికి పిలిచింది అది ఎవతి అని అడిగింది ఆమె ఒక వేశ్య నన్ను అమితంగా ప్రేమించింది నన్ను తన ఇంటికి తీసుకుపోవటానికి వచ్చింది నేను పోతున్నాను అని గుహచంద్రుడు ఆబద్దాలాడాడు కట్టుకున్న దాన్ని నేనుండగా మిమ్మల్ని ప్రేమించటానికి అదెవతి మీరు వెళ్లటానికి వీల్లేదు అన్నది సోమప్రభ అది మొదలు ఆమె తన భర్తతో సక్రమంగా కాపురం చేస్తూ గుహచంద్రుడికి అంతులేని ఆనందం కలిగించింది బేతాళుడి కథ చెప్పి రాజా దేవతాస్త్రీ అయువుణ్ణి కూడా సోమప్రభ సాధారణ స్త్రీలాగా అసూయ చెందటానికి కారణమేమిటి ఆమె సాధారణ మానవ స్త్రీ కాదని నిరూపించిన వృద్ధ బ్రాహ్మణుడే ఆమెకు ఈర్ష్య కలిగించే తంత్రం ఎందుకు చెప్పాడు అది ఆమెపైన ఎలా పారింది ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు దానికి విక్రమార్కుడు దేవతా స్త్రీలు మానవులను ప్రేమించటం అసంభవం కాదు అలా జరిగిన సందర్భాలు ఎన్నైనా ఉన్నాయి సోమప్రభ గుహచంద్రుణ్ణి ప్రేమించని కారణం చేతనే అతనితో కాపురం చెయ్యలేదు అంతేగాని తాను దేవతాస్తీ అయి ఉన్నందువల్ల కాదు ఇక ఈర్ష్యమాట ప్రేమ సాధ్యమైన చోట ఈర్ష్య కూడా సాధ్యమే సోమప్రభలో ప్రేమ చేత కనీసం ఈర్ష్య అయినా కలగటానికి బ్రాహ్మణుడు యుక్తి పన్నాడు ఆ యుక్తి పారింది అన్నాడు రాజుకి విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు